ఇమీడియట్గా చేయండి మీరు 2 రోజులు, లేదంటే ఒక పని చేయండి, రేపే వచ్చి ప్రాసెస్ స్టార్ట్ చేయండి. రేపే వచ్చి ప్రాసెస్ స్టార్ట్ చేయండి అన్నాను. ఈరోజు శాంక్షన్ దీంతో పాటు అదే టెండర్లు కూడా అయిపోయింది.
పోయిన తర్వాత అందరూ వర్క్ స్టార్ట్ చేశారు. మెయిన్ ఇంకోటి ఏమంటే టక్కని కొట్టేసే పరిస్థితి అంటే లేట్ అవుతుంది, అందరూ అన్ని సర్దుకుంటా ఉన్నారు.
పొందుకోము,
ఇంకోటి ఏమంటే అందరికి సంపులు ఉండదు, లచ్చన్న కూడా నెల నుంచి పని. ఇప్పుడు మాకంటే సంపులు నేను కొట్టాను వెళ్ళి కూర్చున్నాను, చాలా మంది పని చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఏం రాయిందంటే మళ్ళీ కలెక్టర్కి వచ్చి కొట్టే ప్రతి ఇంటి కాడికి పోయి ఇద్దరు ముగ్గురు మేముండా మేము తీయిస్తాం.
ఆ ఇబ్బంది లేదు, నువ్వు వద్దని నేను అంటా ఉన్నానా? నేను కూడా వాళ్ళ వెనకంటే వస్తా, వచ్చేటట్టుగా ఉంది.
ఆడే అవునవును
అవును లచ్చన్న, నేను తమాషా చెప్తున్నా. ఆ రోజు కూడా నేను అదే చెప్పింది, అవకాశం ఉంటే డబ్బు తీసుకున్నామని చెప్తా ఉంటా కదా నేను. ఇప్పుడు దీన్ని ఆపేదొద్దు, రేపు డబ్బు మన ప్రపోజల్ కూడా పెట్టమన్నాను, దానికి సపరేట్ ఎస్టిమేట్ చేయమన్నాను, ప్రపోజల్ చేయమన్నా. కలెక్టర్ గారు పంపించారు, ముఖ్యమంత్రి ఇవ్వాలి.
అవును,
కలెక్టర్ చెప్తే ముఖ్యమంత్రి కదా, అమర్నాథ్ రెడ్డి చెప్తే ముఖ్యమంత్రి ఇస్తాడు, మీరు చెప్తే కలెక్టర్ ముఖ్యమంత్రి ఏం ఇస్తారు?
మీరు మాట్లాడితే చేయలేదు.
నేనున్నా కదా చేసేదానికి.
ఇంకోటి కూడా నీ ముందర మాత్రం ఏమి కానీ మాట్లాడొద్దునా, నీ ముందర ఏమి కానీ మాట్లాడదు. చిన్న మాట వినండి, నీ ముందర జరుగుతా ఉన్నాయి కదా.
ఇంకోటి ఏమంటే అన్నిటికన్నా పెద్ద సమస్య ఏమంటే మేస్త్రి పిలిచిన డెమోన్స్ట్రేషన్ చేసినా కూడా ఎవరో పెడుతుంటారు, వర్షంలో మాట్లాడుతుంటారు. అర్థమవుతుందా? మీరేం చేయాలంటే కొంచెం పెద్ద మనసు చేసుకొని ఏదైనా అమౌంట్ వచ్చేలా చేస్తే బాగుంటుంది.
అది నేను చెప్తా ఉన్నా కదా అంటున్నా, నేనేమన్నా లేదంటున్నా ఉంటే కదా. ఆ రోజు కూడా నేను అదే కదా, నాకు వేరే ఆలోచన ఉందని చెప్పింది ఏంది, నేను ఇదే కదా, ఇంకేం ఆలోచన, ఇంకా నాకేముంది ఆలోచన ఇదే.
దానికోసం ఉన్నది. అవును, చెప్తాను. 90% అయిపోయింది.
ఇప్పుడు వచ్చింది నిలిపేది వద్దు, ఇప్పటికే ఒకసారి ఆపినాము, దీని ప్రాసెస్ సపరేట్గా అవుతుంది, దాని ప్రాసెస్ సపరేట్గా అవుతుంది, మీరు మొదలు పెట్టి పని చేయండి, అవకాశం ఉంటే చేయిస్తానని చెప్పినా కదా నేను.
90% మీరు చెప్పే మాట కాదు కాదు, మీరు చెప్పే దాన్ని బట్టి ధైర్యం వస్తుంది అందరికీ. అంతే, ఇంకేం లేదు.
చెప్పినా కదా నేను మొన్న నిలబడి కూడా చెప్పేస్తాను.
అందరూ మొదలు పెట్టినారనా ఆపుతా ఉండారు మళ్ళీ ఇప్పుడు దాదాపుగా
వాళ్ళు ఆపుతా ఉండారంటే వాళ్ళ మాట వినొద్దండి దయచేసి.
మేము
ఇది ఊరు, ఇది ఇప్పుడు ఎవడో కావాలని చేసేదో ఇంకో వాళ్ళ చేస్తే అందరూ వ్యాపారంగా నష్టపోతారు, గుర్తు పెట్టుకోండి. వాళ్ళ తేడా వచ్చిందనుకో, వేరే లైన్ పోయిందనుకో, ఏడు అనవసరంగా మీరు అసలు ఏమీ ఊర్లో సంబంధం లేకుండా అయిపోతారు.
అవును.
అర్థమవుతుంది. నేను ఈ ఊర్లో ఈ పక్కన పుట్టినాను కాబట్టి నేను మీకోసం నా ప్రయత్నం అంతా చేస్తా ఉంటాను.
పోయి ఇల్లు పోయి,
ఒకసారి శాంక్షన్ చేసి ఆ రోజు అవకాశం పోయినా కూడా,
ఎందుకంటే మీరంతా ఇంటే బాగుంటుంది. పెద్ద కొంచెం.
ఆ రోజు అవకాశం లేకపోయి ఒకసారి వదిలిపెట్టినా మళ్ళీ నేను వెంటనే వచ్చి మళ్ళీ శాంక్షన్ చేసి పెట్టినా రెండోది.